Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో మరి ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మిథున రాశి వాళ్ళకి, తుల రాశి వాళ్ళకు చెప్తాను. సో మిథున రాశి వాళ్ళు వచ్చేసి చాలా ఆచితూచి మాట్లాడండి. ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉంటాయి. సో మీరు ఈరోజు మిథున రాశి వాళ్ళు సూర్యుడిని ధ్యానం చేసుకోండి. సూర్య ఆరాధన అనేది చాలా మంచిదన్నమాట. ఓకేనా? ఓకే. సో తులారాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఓకేనా? సో తులారాశి వాళ్ళకు వచ్చేసి ఈరోజు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. అన్ని రకాలుగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఓకేనా? ఓకే. సో మరి మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో రీయూనియన్ అయినా సరే, మేనిఫెస్టేషన్ అయినా సరే ఎలా చేయాలి అనేది ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే. సో ఇంకొకటి వచ్చేసి చాలామందికి వివాహానికి సంబంధించి లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగానికి సంబంధించి లేట్ అవుతూ ఉంటుంది, అమ్మాయిలైనా అబ్బాయిలైనా నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఓకేనా? సో వ్యాపారంలో అభివృద్ధి ఉండదు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ అనేది ఉండదు. సో దీనికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలి, విద్య, ఉద్యోగము, ఆరోగ్యం, వ్యాపారము, కోర్టు కేసులు, ఓకేనా, వివాహము, వీటికి సంబంధించి ఎలాంటి పరిహారాలు కావాలన్నా కూడా మీకు నెంబర్ 1 పరిహారాలు నేను ఇస్తాను. నన్ను అప్రోచ్ అవ్వండి. సో అద్భుతంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, అభివృద్ధి సాధిస్తారు. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్. ఇది ఒక కలెక్టివ్ అన్నమాట. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. అట్లీస్ట్ ఒక 20 to 30% resonate అయినా ఈ రీడింగ్, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా? సరే. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం మరి. So before going to start video, మీరందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, ఓకేనా, ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? రైట్. సో ఎప్పుడు కూడా అందరూ పాజిటివ్గా ఉండండి. సారీ, ఎప్పుడు అందరూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు. ఓకేనా? సో అప్పుడే మన లైఫ్లో పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేది క్రియేట్ అవుతాయి అన్నమాట. నెగిటివిటీ అంతా let go చేసేయాలి. Yes, 10 of wands, Two of Cups, Death card, Wheel of Fortune, Eight of Cups. Okay, సరే, ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్ అయితే మీ నుండి దూరం అయ్యి మరి వాళ్ళు సంతోషంగా ఉన్నారా, మరి మిమ్మల్ని మిస్ అవుతున్నారా అనే ఎనర్జీస్ అయితే చూస్తున్నాం మనం ఇక్కడ. మీ పార్ట్నర్ మీ నుంచి దూరం అయ్యి మరి అసలు హ్యాపీగా ఉన్నారా, లేకుంటే మరి ఏదైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనే ఎనర్జీస్ మనం చూద్దాం. ఓకేనా? సో వీళ్ళ లైఫ్లో ఏంటంటే ఇప్పుడు తనకు ఒక సాటిస్ఫాక్షన్ లేదు తనకి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే తనకు నచ్చినట్టుగా ఉంటేనే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ అనమాట ఇక్కడ కనబడుతుంది ఎనర్జీ డెఫినెట్గా. సో మీ ఇద్దరి మధ్య వచ్చేసి చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఇష్యూస్ ఏవేవో ఉన్నాయి. అండ్ సో ఈ పర్సన్ మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీరు మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య అన్మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీస్ డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. ఎమోషన్స్ ఉండి కూడా, ప్రేమ ఉండి కూడా తను సారీ ఫీల్ అవుతున్నారు. అంటే మీ విషయంలో ఇలా జరిగినందుకు, బ్రేకప్ జరిగినందుకు చాలా బాధ ఉంది, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరిది కూడా ఇక్కడ మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో నెంబర్స్ పరంగా తీసుకుంటే నెంబర్ 10 కనిపిస్తుంది. చాలా ఓవర్ బర్డెన్, ఓవర్లోడెడ్గా ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను సారీ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో ఇలా జరిగినందుకు, బ్రేకప్ జరిగినందుకు, సపరేషన్ అయినందుకు చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, ఓవర్ బర్డెన్, ఓవర్లోడెడ్ ఫీల్ అవుతున్నారు. సో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఓకేనా? సో మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. చూడండి, మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది కనబడుతుంది. ఇప్పుడు తను అలా ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా మీ ఇద్దరిది ఒక సోల్మేట్స్ అన్నమాట. మీ పర్సన్ ఆఫ్టర్ బ్రేకప్ కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది. సో మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మీతో ఈ జన్మ కాదు జన్మ జన్మల బంధం అనే ఫీలింగ్ కనబడుతుంది. సో మీతో పార్ట్నర్షిప్ చేసుకోవాలి, సోల్ కాంటాక్ట్ ఎప్పుడో అయిపోయింది, ఫిజికల్గా మీకు కనెక్ట్ కాలేకపోయారేమో కానీ, ఒక చోట ఉండలేకపోయారేమో కానీ, బట్ ఇప్పటికీ కూడా మీ మధ్య లవ్, ఎఫెక్షన్ అనేది ఉంటూనే ఉంది ఒక సోల్ ద్వారా. మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్ అని కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సమ్ డివైన్ కనెక్షన్ ఏదో ఉంది ఇక్కడ మీ ఇద్దరి మధ్య. సమ్ అదర్ పర్సన్తో సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్ అనేది కనబడుతుంది. సో ఇక్కడ మీరు సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్ అండ్ తను కూడా అదర్ పర్సన్తో మ్యారీడ్ అనేది కనబడుతుంది. సో ఇక్కడ కొన్ని కొన్ని డివైన్ కనెక్షన్స్ ఏంటంటే ఇక్కడ మన లోకంలోనే ఇవన్నీ తప్పులు ఇవన్నీ అంటే, కానీ డివైన్ పరంగా divine connection means spiritual connection అంటే ట్విన్ ఫ్లేమ్, సోల్మేట్, కార్మిక్ అన్నమాట. ఇక్కడ సోల్మేట్లో కూడా ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కనబడుతుంది డెఫినెట్గా. సో కొద్ది మంది విషయంలో మాత్రమే, అతి కొద్ది మంది ట్విన్ ఫ్లేమ్ రిలేషన్లో ఉన్నారని కనబడుతుంది. అందుకనే ఇక్కడ మీ అందుకనే బ్రేకప్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ బ్రేకప్ ఉండదన్నమాట. మళ్ళీ కలుస్తారు, తప్పకుండా కలుస్తారు. మళ్ళీ మీరు అనుకుంటారు ఈ రిలేషన్ క్లోజ్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది, ఈ రిలేషన్ క్లోజ్ అయిపోతుంది అని, కానీ ఇంకా క్లోజ్ అయిపోయింది, కానీ ఇంకా ఎప్పటికీ కాదు, ఇంకా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళదని మీరు అనుకుంటారు, కానీ అలా ఉండదన్నమాట. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరు పారిపోతున్నారు. పాస్ట్లో ఈ పర్సన్ పారిపోతున్నారు, మీరు చేజ్ చేస్తున్నారు, చేజ్ చేశారు. సో నాతో మాట్లాడు, నాతో ఉండు, నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయి, నాతో ఎక్కువగా కేరింగ్గా ఉండు, మీరే ఎక్కువగా కాల్స్ మెసేజ్ చేయడము, మీరే ఎక్కువగా మనసు పెట్టారు పాస్ట్లో. మీ పర్సన్ పారిపోతూ వచ్చారు డెఫినెట్గా. ఎందుకంటే తను కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందనో, లేకపోతే వాంటెడ్లీ తను మైండ్ గేమ్స్ ఆడుతూ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ థర్డ్ పార్టీ ఎంటర్టైన్మెంట్లో కూడా మీరు రన్ చేశారు. సో ఇప్పుడు మీరు రన్ అయిపోతున్నారు. తను చేజ్ చేయాలనుకున్నా చేజ్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ అని కనబడుతుంది కాబట్టి ఈ పర్సన్ మనసు అయితే చేజ్ చేస్తుంది మిమ్మల్ని, కానీ నేను మాత్రం చేజ్ చేయాలనుకోవట్లేదు, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు అనేటటువంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడ ఇంకోటి వచ్చేసి నేను రాశుల పరంగా ఇక్కడ 2 ఆఫ్ కప్స్, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. So death card, major arcana, is maybe card, number 2 and number 8 కనిపిస్తున్నాయి. బట్ మానసికంగా చేజ్ చేస్తూ ఉన్నారు, కానీ ఫిజికల్గా చేజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు, అలా అని నేను నిన్ను చేజ్ చేయను. నీకు కూడా ఈ రిలేషన్షిప్లో కావాలి, నన్ను క్షమించి ఈ రిలేషన్లోకి రావాలి అని అనుకుంటే, నాతో కంటిన్యూ చేయాలనుకుంటే నువ్వే మెసేజ్ ఆర్ కాల్ చేస్తావు. సో అంటే ఇట్లాగే ఉంటాయి కొన్ని టిపికల్ ఎనర్జీస్ ఉంటాయి ఇట్లాగే అన్నమాట. సో ఇక్కడ సమ్ సోల్ కదా, సారీ ఇక్కడ సేమ్ సోల్ కదా, ఇద్దరు ఎవరు తగ్గరు. తప్పు చేసింది తను కాబట్టి తను నన్ను చేజ్ చేయాలి, తను నా వెంట పడాలి. నేను ఎట్లా పాస్ట్లో చేజ్ చేశానో తను ఇప్పుడు నన్ను చేజ్ చేయాలి తను ఇప్పుడు మెంటల్లీ ఫిజికల్ మోడ్లోనే ఉన్నారు, ఫిజికల్లీ యాక్షన్ తీసుకోవటం లేదన్నమాట. అంటే తను మీ పర్సన్ ఇక్కడ ఏముందంటే తను ప్లాన్ చేసింది వేరు, మీరు తనను అవాయిడ్ చేస్తే మీ నుంచి తను మూవ్ ఆన్ అయితే మీరు బెగ్ చేస్తారు, మీరు చేజ్ చేస్తారని అనుకున్నారు. తను మీరు తను లేకుండా బ్రతకలేరు అనే ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి తనకు నచ్చిన విధంగా రిలేషన్ని నడిపించవచ్చు అని ఆ విధంగా ఫీల్ అయ్యారు ఆ పర్సన్ ఎవరో కానీ. సో మీరు ఉండాలి కానీ తనకు నచ్చిన విధంగా ఉండాలి, తనకు అవైలబుల్గా ఒక ఆప్షన్ లాగా ఉండాలి. అంతేగాని స్ట్రిక్ట్ చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మైండ్ గేమ్స్ ఆడుతూ మీ ఎనర్జీస్ని మీ మైండ్ని తనకు నచ్చినట్లుగా ఆడే విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నారు. అది తన ప్లాన్. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ వచ్చిన రిజల్ట్ వేరు, తన లైఫ్లో ఊహించింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు, కానీ వాస్తవాన్ని మీరు కనిపెట్టలేకపోయారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే కానీ తన ప్లాన్ అన్నిటినీ 360 డిగ్రీస్లో చేంజ్ చేసేసారు మీరు. తను ఊహించింది వేరు, ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ ఇది డెఫినెట్గా. సో ఇప్పుడు తనకు సాటిస్ఫాక్షన్ లేదు తనకి, ఎందుకంటే తనకు నచ్చినట్టుగా ఉంటేనే కదా తనకు హ్యాపీనెస్. ఇప్పుడు సిచ్యువేషన్ సాటిస్ఫాక్షన్ లేదు తనకు, చాలా లో ఎనర్జీలో చాలా స్లోగా నడుస్తుంది అనమాట. సో ఈ ఎనర్జీస్ ఏవో కానీ ఎవరివో కానీ మీరే చూసుకోండి. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో కొంచెం, మీ పార్ట్నర్ వచ్చేసి చాలా ఈగోయిస్టిక్ అండ్ చాలా స్టబర్న్ పర్సన్, చాలా స్లో మూవింగ్ పర్సన్. వీళ్ళంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. తనకు నచ్చినట్టుగా ఉంటేనే ఈ రిలేషన్షిప్లో ముందుకెళ్ళాలి అనే ఎనర్జీ అయితే కనబడుతుంది. సో కాకపోతే వీళ్ళు ఓవరాల్గా ఏంటంటే మీ విషయంలో అయితే కొంచెం రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు మీకు దూరంగా ఉన్నందుకు. చాలా ఈగోయిస్టిక్ పర్సన్ వీళ్ళు, వాళ్ళదే నడవాలి వాళ్ళదే నెగ్గాలి అనేటటువంటి ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. కానీ ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళు మీ వాల్యూ ఏంటనే తెలుసుకొని మీ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా వస్తారు. మీరు మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకైతే వీళ్ళు ఫీల్ అవుతున్నారు వీళ్ళు అది. సో మరి ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం, వాళ్ళ ఇన్నర్ లవ్ ఫీలింగ్స్ ఏంటి. మరి మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండి ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు చూడండి. I remember every detail of the day. పాస్ట్లో మీరిద్దరు కలిసిన సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. Yes, I love you unconditionally. I want to be more than friends. ఓకేనా? సో ఇప్పుడు నేను కాకుండా మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చారా అని అనుకుంటున్నారు వాళ్ళు. I love you చూడండి, సూపర్. సో ఇక్కడ మీ ఇద్దరిది కూడా ఒక సోల్ కనెక్షన్, సోల్మేట్ కనెక్షన్ అనేది కూడా కనబడుతుంది డెఫినెట్గా. I'm starting to understand our connection. ఈ కనెక్షన్ నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను అంటున్నారు.
సో మరి ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది క్లియర్గా. కానీ దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. అది ఏ విధంగా చేయాలనేది చాలామందికి తెలియదు. ఓకేనా? ఓకే అండి. Thank you friends, all the best.